ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు, నా చిటితల్లికి అమ్మవారు వచ్చింది. అమ్మవారు వచ్చింది అని తెలియగానే చాలా భయపడిపోయినా. చాలామంది ఆటలమ్మ అని చెప్పారు, కానీ అమ్మవారు వచ్చింది అంటే తట్టుకుంటుందా లేదా, తొమ్మిది రోజులు అసలు ఈ తొమ్మిది రోజులు ఎట్లా చేసుకున్నాం, ఏం చేసినాం, నా చిటితల్లికి ఎట్లా వచ్చింది అనేది చూద్దాం. హాయ్ అందరికీ, హాయ్ అందరికీ. నా చిటితల్లికి అమ్మవారు వచ్చింది. అమ్మవారు వచ్చింది అనాలా పోసింది అనాలో తెలియదు. అందరూ ఆటలమ్మ అని అంటున్నారు. మరి ఏమైంది నా చిటితల్లికి అమ్మవారు వచ్చింది? వ్యాక్సిన్ ఉన్న కాలంలో కూడా నా చిటితల్లికి వ్యాక్సిన్ ఇప్పించిన తర్వాత కూడా అమ్మవారు వచ్చింది. ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది నాకు అర్థం కాలే. ఫస్ట్ డే అయితే చాలా భయపడిపోయినాం. ఇవాళకి నైన్త్ డే, నైన్త్ డే చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. అయితే ఫస్ట్ డే నుంచి అసలు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, నేనైతే అంటే ఏ తల్లికి ఇట్లాంటి పరిస్థితి రావద్దు. అసలు నాకేమైంది, నాకు ఒక ప్రాబ్లం వచ్చింది, నా చిటితల్లికి సేమ్ డే అదే ప్రాబ్లం వచ్చింది. సరే ఏంది అనేది, ఎట్లా వచ్చింది, ఏమైంది అనేది వీడియోలోకి వెళ్తే మీకే అర్థమవుతుంది. ఇది ఎక్కువగా చిన్నపిల్లలకే వస్తుంది, అది కూడా సమ్మర్లోనే వస్తుంది. వ్యాక్సిన్ ఆల్రెడీ ఇప్పించినాం, అయినా కానీ వచ్చింది. కొంతమందికి వస్తూ ఉంటుందంట అట్లా. అయితే అమ్మవారు వస్తే ఏం చేయాలి, ఎట్లా చేయాలి అని చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. అంటే అప్పట్లో చాలామందికి అమ్మవారు వచ్చేది అంటే వైరస్ లాగా పాకేది. కాకపోతే ఇప్పుడు చాలా తక్కువ, ఎక్కడో ఒకరికి ఇద్దరికి అట్లా వస్తుంది. దాంట్లో నా చిట్టి తల్లికి కూడా వచ్చింది ఈసారి. ఫస్ట్ మేము హ్యాండ్ మీద చూసినాం, దాని తర్వాత మెల్లమెల్లగా ఒక్కొక్కటి అది ఎక్కడ గోకుతుంటే అక్కడ స్ప్రెడ్ అవుతూ వస్తుంది బాడీ అంతా. ఎంబడే మేము ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తే వాళ్ళు ఒక ఆయింట్మెంట్ ఇచ్చారు, దాంతోపాటు మెడిసిన్స్ కూడా అంటే సిరప్స్ కూడా ఇచ్చారు. అది తాపియగానే ఇంకా స్ప్రెడ్ అవ్వకుండా ఉంది. అంటే ఎక్కడ ఎన్ని వచ్చినాయో అన్నీ అవి అట్లే ఉన్నాయి. గోకుడు వచ్చిందంట నా చిటితల్లికి, కాకపోతే ఇంకా స్ప్రెడ్ అవ్వలేదు. చెప్పాలి అని అంటే చాలామంది డాక్టర్ దగ్గర వెళ్ళొద్దు అని అంటారు, కానీ డాక్టర్ దగ్గర వెళ్ళిన తర్వాతనే నా చిటితల్లికి స్ప్రెడ్ అవ్వలేదు. అంటే ఆ మెడిసిన్స్ అవన్నీ యూజ్ చేసిన తర్వాత. సో చిన్నపిల్లలు ఓర్చుకోరు కాబట్టి వెళ్ళి మెడిసిన్స్ ఆయింట్మెంట్ తీసుకొని మన పద్ధతిలో తొమ్మిది రోజులు ఏం చేయాలో అది చేయాలి. అయితే మేమేం చేసినామంటే ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే, ఇంకా మా అత్తయ్యనే అంత చూసుకుంటుంది అని చెప్పేసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. చెప్పాలి అని అంటే ఫస్ట్ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే వచ్చింది, మేము చూసుకోకుండా మా ఇంటికి వెళ్ళిపోయినాం. తర్వాత అక్కడ వచ్చింది అని తెలియగానే హాస్పిటల్కి అంటే డాక్టరే కన్ఫర్మ్ చేసిండు ఇది చికెన్ పాక్సే అని చెప్పి. ఇంకా మేము వచ్చేసినాం మళ్ళీ ఇక్కడికే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసి ఇంకా తొమ్మిది రోజులు ప్రాసెస్ అంతా వీళ్ళకే తెలుస్తుంది కదా అని చెప్పి ఇక్కడికి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి వచ్చేసినాం. పిల్లలకి వైట్ క్లాత్ మీదనే పడుకోబెట్టాలంట. అంటే వాళ్ళకి అమ్మవారు వచ్చి ఒక్కొక్కటి ఇట్లా వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకి చాలా మంట పుడుతుంటుంది, వాళ్ళ బాడీ అంతా వేడి అవుతుంటుంది, చీత్ర చేస్తూ ఉంటారు. వైట్ క్లాత్ అయితే కొంచెం చల్లగా రిలాక్స్డ్గా పీస్ఫుల్గా ఉంటారని చెప్పి వైట్ డ్రెస్ వైట్ క్లాత్ వేస్తారు. బెడ్ కింద ఒక చాకు అయితే పెట్టేసినాం, ఇనుము లాంటిది ఐరన్ లాంటిది ఏదైనా బెడ్ కింద పెట్టేసేయాలి. అండ్ చెంబులో వాటర్ నింపి వేపాకులు, మనం ఎన్ని డేస్ అయితే బెడ్ మీద పడుకోబెడతామో ఎన్ని డేస్ అంటే తొమ్మిది రోజులు కాబట్టి తొమ్మిది రోజులు ఆ వాటర్లో వేపాకులు అట్లే ఉండాలి. అండ్ పిల్లలు ఎప్పుడైనా చీదర చేసినట్టయితే, ఎప్పుడైనా పడుకోకుండా, అంటే ఇదే టైంలో చాలా చీదర చేస్తూ ఉంటారు, బాడీ హీట్ చేస్తూ హీట్ అవుతూ ఉంటుంది, ఇంకా గోకుడు వస్తూ ఉంటుంది. అట్లా కాకుండా వేపాకులతోనే మనము ఇట్లా గాలి ఊపుతూ ఉండాలి వాళ్ళకి. అట్లయితే కొంచెం హాయిగా పడుకుంటారు. పిల్లలు ఇరిటేట్ అవ్వకుండా ఇంకా ఏదో ఒక పాటలు, అమ్మవారి పాటలు పాడుతూ వాళ్ళకి నిద్రపుచ్చుతూ ఉంటారు. ఇంకా నైన్ డేస్ కంప్లీట్ అయిపోయింది. నైన్త్ డే ఏం చేసినామంటే వేపాకుల పేస్ట్, కొబ్బరి నూనె, కొద్దిగా పసుపు తీసుకొని బాడీకి అంతా రుద్దేసేయాలి. ఇట్లా చేస్తే అంటే అమ్మవారు వచ్చినప్పుడు అన్నీ ఇంకా మరకలు పడిపోతూ ఉంటాయి కదా, అవన్నీ కురుపుల్లాగా వచ్చినాయి. సో అవన్నీ ఇంకా మరకలు పడకుండా మనం ఇదంతా ఈ పేస్ట్ అంతా బాడీకి పట్టించి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లే ఉంచేసిన తర్వాత స్నానం చేపియాలి. స్నానం చేపియడానికి కూడా ఒక పెద్ద ప్రాసెస్ ఉంది. నైన్త్ డే ఎట్లా స్నానం చేపియాలి అంటే
ఆపేసేయ్ ఇక. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసిన తర్వాత స్నానం చేయించు.
తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ఆకులు తీసుకొచ్చి వాటర్లో బాయిల్ చేయాలి. అవి ఏ ఆకులు అంటే
ఇది బిల్వ ఆకులు, మోగ్రేర, తెలుగులో ఏమంటారో తెలియదు, మా భాషలో మోగ్రేర అంటారు. వేపాకులు, గోరింటాకు ఆకులు, జామాకులు, నిమ్మాకులు, మామిడాకులు, సమేళి వాయిలు, వాయిలేనా ఆయిలా, సమేళ్ సమేళి ఆకులు తెలుగులో ఏమంటారు, తులసి ఆకులు.
తొమ్మిది రకాల ఆకులు. ఇవన్నీ ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి. ఇంకా ఒక్కొక్కటిగా అన్ని ఆకులు వాటర్లో వేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ వాటర్ అంతా గ్రీన్ కలర్లో టర్న్ అవ్వాలి. వ్యాక్సిన్తో సంబంధం లేకుండా, చిన్న పెద్ద అని సంబంధం లేకుండా ఎవరికైనా ఎప్పుడైనా సరే అమ్మవారు వస్తుంది. వచ్చినప్పుడు ఈ పద్ధతి ఫాలో అవ్వాలి. ఇదంతా ఏం లేదు, ఇది యాంటీబయోటిక్ మాత్రమే. బాడీలో ఇమ్యూనిటీ పవర్ తగ్గినప్పుడు ఇట్లా అమ్మవారు వస్తూ ఉంటుంది అని అంటారు డాక్టర్స్ అయితే సైంటిఫిక్గా చూస్తే. కానీ మన పద్ధతి మన ఆచారం కూడా ఫాలో అవ్వాలి కదా.
ఇది దీని కలర్ మొత్తం చేంజ్ అయిపోవాలి, ఇది ఆకులన్నీ బాయిల్ అయిపోవాలి. ఈ మ్యాంగోది లీఫ్ కలర్ చేంజ్ అయిపోయింది చూసిరా, ఇక్కడ ఈ కలర్ లీవ్స్ అన్నీ కలర్ అన్నీ టర్న్ అయిపోవాలి, బ్రౌన్ అయిపోయింది.
ఈ ఆకులు గ్రీన్ కలర్లో ఉన్నది ఈ వాటర్ గ్రీన్ కలర్ టర్న్ అయిపోవాలి. అంత బాయిల్ అంటే ఈ ఆకులన్నీ బాగా మసలిన తర్వాత కూల్ వాటర్లో ఇదంతా ఈ రసం అంతా దీంట్లో కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత ఆవు టాయిలెట్ అది ఇప్పుడు నేను నెత్తి మీద పోస్తున్నాం.
కాకి ఇక్కడ చూడు.
గోమూత్రం కూడా దీంట్లో కలుపుకోవాలి. కొద్దిగానే కలపాలి, మా అక్క కొంచెం ఎక్కువే కలిపేసింది అనుకోండి. ఇప్పుడనే కాదు, ఎప్పుడైనా పండుగలు వచ్చినప్పుడైనా సరే గోమూత్రం వాటర్లో కలుపుకొని స్నానం చేయండి. అంటే మన మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది అని అర్థం.
మొత్తం చేయకు కిందికి.
ఇంకా మా అమ్మమ్మ మా అత్త ఇద్దరు కలిసి స్నానం అయితే చేపించేసారు.
ఆ, అట్లా. దానా నువ్వు దారా. వేరే నీళ్ళు పెట్టలే అత్తమ్మా, దీంతో నేనా ఇక మొత్తం.
నా చిట్టల్లికి ఫైనల్గా స్నానం చేపించేసినాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, ఇప్పుడు పిల్లలకైనా పెద్దలకైనా ఈ నైన్ డేస్ అమ్మవారు వచ్చినప్పుడు వాళ్ళకి ఏది తినాలనిపిస్తే అది పెట్టాలి. స్నానం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, ఇంకా ఒక మంచి ప్లేస్ చూసుకొని ఇంటి ముందే ఆవు పేడ కొద్దిగా తీసుకొని అలికి బియ్యం పిండితో కానీ జొన్న పిండితో కానీ ముగ్గేసుకోవాలి. ఒక ప్రమిదం తీసుకొని దానికి పసుపు అంతా రుద్దేసేయాలి. ఎక్కడైతే ముగ్గేసినామో అక్కడ మధ్యలో ఈ ప్రమిదం పెట్టేసినాం. మనము ఫస్ట్ డే చెంబులో వాటర్ నింపి వేపాకులు పెట్టినాం కదా, దీన్నే ఇప్పుడు మనము అమ్మవారిలాగా కొలిచి పూజ చేయాలి. అయితే చెప్పడం మర్చిపోయినా, ఎవరికైతే అమ్మవారు వస్తుందో నైన్ డేస్ ఇంటి బయటికి వెళ్ళకుండా చూసుకోవాలి. మనము దేవుడి ముందు ఎట్లా దీపం అగరబత్తి ఎట్లా వెలిగిస్తామో అట్లా ఇక్కడ కూడా వెలిగించుకొని, నిజం చెప్పాలంటే నా చిటితల్లి అస్సలు సతాయించలే. అసలు అమ్మవారు వచ్చిందా అన్నట్టు అనుకున్నారు అందరు కూడా. అంటే చెయ్యి మీద కడుపు మీద కొన్ని కనిపించినప్పుడు ఆ నిజంగా అమ్మవారే అని అనుకున్నారు. కానీ ఫేస్ చూస్తే అస్సలు తెలియలే, చాలా యాక్టివ్గా ఉండే. అంటే కొంతమందికి చాలా ఇబ్బంది పెడుతుందంట, నోట్లో కళ్ళల్లో కూడా వస్తుందంట. అట్లా నా చిటితల్లికి వస్తుందేమో అని నేను చాలా ఏడ్ చేసిన, అంటే ఎంత ఇబ్బంది పడుతుందో ఏమో అని చెప్పి. కానీ అమ్మవారి దయ ఉంది, ఏం అవ్వలేదు అసలు, చాలా యాక్టివ్గా ఉండే. ఇంకా నైన్ డేస్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. మేమైతే కోడి కోసినాం. మాకు నాటుకోడి ఎక్కడ దొరకలే అసలు. అయితే నాటుకోళ్ళు రెండు కొయ్యాలంట, మేము ఇంకా బాయిలర్ కోడి రెండు కోసేసినాం. అమ్మవారికి నైవేద్యంగా ఏడు ముద్దలు బెల్లన్నం పెట్టి, మనము కోడి కోసినాం కదా, ఏడు బొక్కలు సాతడక అంటాం మేము. ఇంకా ఈ రెండు కలిపి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఇంకా ఒక పెద్ద మనిషి ఎవరైనా సరే, ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా సరే ఎవరైనా, అంటే మేమైతే బయట నుంచి తీసుకొచ్చినాం. అమ్మవారికి కొంచెం అర్దాస్ చేసి, అంటే మంచిగా వెళ్ళిపోయినావు నువ్వు, మాకు ఇబ్బంది పెట్టకుండా అని మొక్కుకున్న తర్వాత దాంట్లో నుంచి, అంటే ఆ చెంబులో నైన్ డేస్ చెంబులో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ ఆ వేపాకులతోనే ఎవరికైతే అమ్మవారు వచ్చిందో, ఇక్కడ నా చిరుతల్లికి వచ్చింది కాబట్టి ఆ వాటర్ నెత్తి మీద, అంటే బాడీ అంతా ఇట్లా వాటర్ అంతా పూసేస్తారనమాట. నిజానికి ఇది యాంటీబయాటికే, అంటే వేపాకులు యాంటీబయాటిక్ కాబట్టి ఈ వాటర్ మంచిదే. ఇక్కడ నా చిరుతల్లికి ఇటు చూడు అని చెప్పిన, నిజంగా అమ్మవారి లాగానే ఫేస్ పెట్టింది. మనం ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టినాం కదా, ఆ పెట్టిన నైవేద్యం బయట వాళ్ళకి ఇవ్వకుండా ఇంట్లో వాళ్ళే తినేయాలి.
చాలా డౌట్స్ ఉండే, అసలు ఏం చేయాలి, ఎట్లా చేయాలి అని. ఫైనల్గా నా చిట్టి తల్లికి ఆటలమ్మ వచ్చింది, ఆడుతూ పాడుతూ వెళ్ళిపోయింది.